కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అప్రజాస్వామ్యంగా వ్యవహరిస్తోందని, దేశవ్యాప్తంగా విజయవంతంగా అమలు జరుగుతున్న మహాత్మా గాంధీ ఉపాధి గ్యారంటీ హామీ పథకంలో జాతిపిత పేరును తొలగించడం విడ్డూరంగా ఉందని హైదరాబాద్ మాజీ మేయర్ మరియు రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడు బొంతు రామ్మోహన్ విమర్శించారు. తక్షణమే ఎన్డీఏ ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరును జాతీయ ఉపాధి హామీ పథకంలో చేర్చాలని కూడా బొంతు రామ్మోహన్ డిమాండ్ చేయడం జరిగింది. లేనట్లయితే కాంగ్రెస్ ఆందోళన కార్యక్రమాలు తప్పవని హెచ్చరించారు.
ఈరోజు బీజేపీ ప్రభుత్వం మోడీ గారు అవలంబిస్తున్న మరి సమాజ వ్యతిరేక స్వతంత్ర నాయకుల విధానాలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న తీరును మనం నిరసిస్తూ మరి పీసీసీ ఇచ్చిన పిలుపు మేరకు మరి ఇక్కడ పాల్గొన్న మరి ఇప్పుడే మన ముందు నుంచి పోయిన ముఖ్య అతిథి మరి అన్న పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారికి, మరి ఈనాటి వేదికకు మరొక ముఖ్య అతిథి మనందరికీ మరి యూత్కు ఆదర్శమైన ఏఐసిసి సిడబ్ల్యూసి మరి మెంబర్గా మరి కానీ అనేక కార్యక్రమాల్లో మరి దేశ స్థాయిలో కాంగ్రెస్ సేవలు అందిస్తున్న మరి యువ నాయకుడు మిత్రుడు వంశీచంద్రెడ్డి గారు, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఆర్గనైజ్ చేస్తున్న సభాధ్యక్షులు చల్ల నరసింహారెడ్డి గారు, మరి అదేవిధంగా శాసనసభ్యులు అన్న కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అన్న శంకరన్న గారు, మరి వేదిక మీద ఉన్న యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, మరి అదేవిధంగా మరి ఇక్కడ చేవెళ్ళ కంటెస్టెడ్ భీం భరత్ గారు, అదేవిధంగా పిసిసి కార్యదర్శులు, మరి స్పోక్స్ పర్సన్స్, వేదిక మీద ఉన్న రంగారెడ్డి జిల్లా మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మరి దీంతో విజయవంతం చేస్తానికి ఇక్కడ కూర్చున్న అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ వేదిక ముందు చాలామంది వక్తలు కూడా మాట్లాడడం జరిగింది. కొంత సమయం భావం వల్ల చాలామంది మాట్లాడుతాను కూడా వెనక ముందున్న వాళ్ళు కూడా మరి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ ఒక సమయం దానికి ఒక ప్రాతిపదిక పెట్టుకుంటాం కాబట్టి మాట్లాడాల్సిన ఉత్సాహవంతమైన వ్యక్తులకు కూడా వక్తలకు కూడా కొంత మరి సమయ దృష్టిలో మరి అధ్యక్షుడు చేస్తున్న కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటూ, మరి ఈరోజు బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు వాళ్ళు చేస్తున్న విధానాలు ఏదైతే ఉన్నాయో ఇది కాంగ్రెస్ పార్టీ మరి స్వతంత్రం రాకముందు నుంచి మరి వందల సంవత్సరాలలో మరి ఎన్ని త్యాగాలు చేసింది, ఎంతమంది నాయకుల్ని కోల్పోయింది. ఇలా గాంధీ ఇవాళ మరి మహాత్మా గాంధీ గారు వారి జీవితం మొత్తం త్యాగం చేసి జైళ్ళలో గడిపి వారి దేశానికి స్వతంత్రం తేవడంలో కానీ, మరి గౌరవ నెహ్రూ గారి కుటుంబం మరి వారి ప్రాణత్యాగాలకు మరి వారు లెక్క చేయకుండా ఈ దేశ స్వతంత్రం కొరకు, ఈ దేశ బాగు కొరకు ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటూ మరి వారి పేర్లే కాదు, మరి ఇలా స్వతంత్ర భారతంలో మరి ఎన్నో ప్రాణత్యాగాలు చేసిన వారి అందరి పేర్లు కూడా మరి అలా మంచి మంచి పథకాలకు పెడుతూ భారతదేశ అభివృద్ధికి మరి పంచవర్ష ప్రణాళికలు తెస్తూ మరి దీన్ని ప్రాజెక్టులు కడుతూ ఎన్నో సంక్షేమ పథకాలు తెస్తూ ఇవన్నీ చేసిన వాటన్నిటి కూడా మరి ఇంకా మోడీ పాలన, బీజేపీ పాలనకు ప్రజలు విసిగెత్తిపోయిర్రు. మరి రాబోయే కాలంలో బీజేపీ మీద ఓట్లు పడే మరి సందర్భాలు లేవు అని మొన్ననే మరి అలా మోడీ కీసలో ఓడిపోయే క్రమంలో ఏదో పక్క వాళ్ళ మద్దతు తీసుకొని ఇలా ప్రధానమంత్రిగా మూడోసారి కొనసాగుతుండు. కానీ మళ్ళీ ఇంకా కొనసాగే రోజులు కానీ ప్రజల్లో కానీ బీజేపీ పార్టీకి ఓటు వేయరనే ఉద్దేశంతో ఇంకా స్వతంత్ర నాయకులను మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి దేశ స్వతంత్రం కొరకు పాల్గొన్న వ్యక్తుల పేర్లు, శక్తుల పేర్లు, పథకాల పేర్లు వాటన్నింటినీ కూడా సమూలంగా మారవాలని చెప్పి మరొక పిచ్చి కలలు కల కంటున్న మోడీకి మరి బీజేపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని మన యువ నాయకుడు, భావి భారత ప్రధాని కాబోయే భావి భారత ప్రధాని మరి రాహుల్ గాంధీ గారు మరి వారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కూడా ఈ మోడీని, బీజేపీ ప్రభుత్వాన్ని ప్రారదోలి మరి భవిష్యత్తులో మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారం చేయడానికి చేసే కృషిలో మరి ఇదే ఉత్సాహంతో పాల్గొని అడ్డుకోవాలని చెప్తూ మరి వక్తలు ఉన్నారు, ఇంకా గౌరవ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, మన ఏఐసిసి నాయకుడు కూడా ఉన్నారు. వారందరూ కూడా ఇంకా దేశ స్థాయిలో ఈ మూర్ఖ పనులు ఏ విధంగా చేస్తారో వారు కూడా వివరిస్తారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షునికి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై.